కమిషనర్ నిఘా కోసం మనుషుల్ని పెట్టాడు. నీ అమాయక ఫేస్ని ఇంకా అమాయకంగా ఉంచుకో.
మ్యాటర్ ఏంటో చెప్పు.
పెద్దది.
చాలు చాలు, పోండి అవతలకే. ఏంటండి ఈ నిరంకుశత్వం? దమ్ము లేదంటే వదిలేసి పొమ్మనండి, మేం చూసుకుంటాం. వీళ్ళ పాలన పోలీసులు దోచుకునే లెవెల్కుంది.
ఫోన్ చేశాడు గొంతు నొక్కి. ఎక్కడున్నాడు యాదవా? ఇది అసలు పాలనేనా అని నా మొహాన నేనే కాండించి ఉమ్మేసుకోవాలనిపిస్తుంది డీజీపీ సార్. ఆ నిజాయితీ బుద్ధుడు కమిషనరు అసలు ఏం చేస్తున్నాడు అక్కడ? వాడు వాడు వాగుడు ఎప్పుడు చూసినా బండిళ్ళు బండిలుగా ఫైళ్లు మోసరాటానికే లాకి. సార్
సార్, డీజీపీ గారు.
సార్, సీఎం మీ డ్రామాని ముగించమంటున్నారయ్యా. ఎలాగోలా మాట్లాడి బయటికి రప్పించి వాడిని ఏమైనా చేసుకో.
Okay sir.
Yes అంటూ
మీకు అసలు ఏం కావాలి సార్?
మీ వల్ల పబ్లిక్ ఎంత కష్టపడుతున్నారో తెలుసా?